దేశంలో వేశ్యావృత్తి లేదా దేహ వ్యాపారం, సెక్స్ వర్కర్స్ వీరు వీరి సంఖ్య ఎందుకు పెరిగిపోతున్నది అనే అంశానికి వందలాది కారణాలు వ్యక్తిగతంగా ఎవరికి వారు ఎక్స్ప్లెనేషన్స్ అయితే ఇచ్చుకోవచ్చు. జీవితంలో ఏ కారణాల చేత ఈ యొక్క వృత్తిలోకి రా రాబడ్డారు, వచ్చారు అనబడేటువంటి అంశాన్ని కనుక దృష్టిలో పెట్టుకుంటే, ఈ వృత్తిని మే పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులోనే సుప్రీంకోర్టు ఈ యొక్క వృత్తిని గుర్తించింది. ఆ గుర్తించిన మీదట కానీ అంతకు ముందు కానీ భారతదేశంలో వందలాది వేలాది సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క వేశ్య వృత్తి ప్రాక్టీస్లో ఉంది, ప్రపంచవ్యాప్తంగానే ఉంది. కానీ ఇప్పుడు భారతదేశం విశ్వ గురువు అయిందో లేదో తెలియదు, కానీ అవుతుందో లేదో తెలియదు, కానీ ప్రస్తుతము భారతదేశంలో వేశ్యావృత్తి ప్రపంచంలోనే రెండవ స్థానాన్ని ఆక్యుపై చేసింది. అనగా మళ్ళొకసారి, ప్రపంచంలోనే వేశ్యావృత్తి లేదా దేహ వ్యాపారము భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం రెండవ స్థానాన్ని ఆక్యుపై చేసుకున్నది. దీన్ని ఏ రకంగా అర్థం చేసుకుంటారు? గొప్పతనం అయితే గొప్పవాళ్ళుగా అనుకోవచ్చు. పరిపాలించే వాళ్ళు పేదలకు ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాం కాబట్టి గొప్పగా చెప్పుకోవచ్చు. కానీ ఎక్కువ శాతం ninety five ninety eight percent మాత్రం పేదరికం వల్లనే, దారిద్ర్యం వల్లనే ఈ యొక్క వేశ్య వ్యాపార వృత్తిలోకి వస్తారు అని అనేక వేశ్య కథనాలు, కథలు, కథాంశాలు ఇవన్నీ కూడా భారతదేశంలో సినీ ఇండస్ట్రీలో కానీ, నవలలలో కానీ, సాహిత్యంలో కానీ చోటు చేసుకున్నటువంటి విషయాన్ని ఎవరు ఇప్పటికీ మర్చిపోరు సాహితీవేత్తలు కానీ, ఈ యొక్క ప్రపంచాన్ని, సమాజాన్ని అర్థం చేసుకునేటువంటి వాళ్ళు. సరే, ఏ కారణాల చేతననేవి ప్రభుత్వాలైతే చేతులు దులిపేసుకుంటున్నవి, బాధ్యత వహించడం లేదు. అయితే ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా రెండవ సంఖ్య ఎందుకంటే మొట్టమొదటి సంఖ్య ఫస్ట్ ప్రపంచంలోనే ఐదు మిలియన్లకు పైగా చైనా దేశంలో ఈ యొక్క సెక్స్ వర్కర్స్ ఉన్నారు. అట్లాగే భారతదేశంలో ఇక్కడ చెప్పాలి అనుకుంటే మూడు మిలియన్లు వరకు, అనగా మూడు మిలియన్ల వరకు, అనగా ఆరు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల మంది నుండి మొదలు పెడితే మూడు మిలియన్ల వరకు ఈ సంఖ్య ఉన్నది. తర్వాతి స్థానము అమెరికా వస్తున్నది. అసలు అమెరికాలోనైతే ఎక్కువ ఉండవలసి ఉండే అమెరికాలో తగ్గుతున్నది, ఇండియాలో పెరుగుతున్నది, అట్లాగే చైనాలో కూడా పెరుగుతుంది. కాబట్టి అక్కడ చైనాలో కూడా ఈ యొక్క వృత్తి ఇల్లీగలే, భారతదేశం కూడా ఇల్లీగలే. కానీ కొన్ని పరిమితుల రీత్యా ఈ యొక్క వృత్తిని కండిషన్స్తో సుప్రీంకోర్టు ఈ యొక్క వ్యాపారాన్ని వ్యాపారంగా గుర్తించింది. కాబట్టి ఈ సంఖ్య ఆందోళనకరమే.